హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda జ్యువెలర్స్ అని చెప్తాను నేను. సో ఈ రోజు మీకు నేను హ్యాండ్మేడ్ చైన్స్ అలాగే మంచి మెయిన్స్ రెండు రకాలు ఉన్న చైన్స్ చూపిస్తాను. గ్రాండ్గా కనిపిస్తూ చాలా లైట్ వెయిట్ ఉన్న చైన్స్ దగ్గర నుంచి సూపర్ చైన్స్, చాలా గట్టిగా స్ట్రాంగ్గా సాలిడ్గా ఉన్నటువంటి చైన్స్ అన్ని కూడా చూపించబోతున్నాను. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఈ రోజు కలెక్షన్ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఒకసారి దగ్గరికి వచ్చేసేయండి. ఇది టోటల్గా వచ్చేసి హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. సో మనకి ఇక్కడ ఏంటంటే లెవెన్ గ్రామ్స్ నుంచి ట్వెల్వ్ గ్రామ్స్ వరకు ఉన్న చైన్స్ ఈ బాక్స్లో ఉన్నాయి. ఒకసారి చూసేసేయండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ ద్వారా ఫోన్ కాల్ చేసి లేదా వాట్సాప్లో ఈ క్లిప్ని పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో మనకి మేకింగ్ ఛార్జెస్ లేవు, విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. నైన్ వన్ సిక్స్ హాల్ మార్కల ఈ హ్యాండ్మేడ్ చక్కటి చైన్స్ అన్ని మెన్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా వేసుకోవచ్చు. ఇది hand made chains collection మీకు బాగా నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తూ ఉంది. సో వెళ్ళాలా మీరు? అలా వెళ్తారా? ఎంత బాగుందో. ఓకే, సో ఐటమ్స్ నెక్స్ట్ ఇంకో చూపిస్తానండి. చూడటానికి చాలా బ్రాడ్గా చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటాయి, కానీ చాలా లైట్ వెయిట్ అండి. ఎయిట్ గ్రామ్స్ నుంచే మనకి ఇక్కడ లెవెన్ గ్రామ్స్ వరకు ఉన్నాయి ఈ కలెక్షన్ అంతా కూడా. మనకి ఎయిట్ గ్రామ్స్ నుంచి లెవెన్ గ్రామ్స్ వరకు ఈ బాక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసేయండి. బాక్స్ మొత్తం స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు నచ్చిన ఐటమ్ని పాయింట్అవుట్ చేయండి, రౌండప్ చేసి వాట్సాప్లో మీ మీరు ఆ క్లిప్ని పంపించేసి ప్రపంచంలో ఎక్కడున్నా సరే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ కదండి. మన ముకుందా జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్లు ఉన్న ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయండి. నెక్లెస్లు, హారంలు, what not అన్నీ కూడా మీకోసం ఉంటాయి. తప్పకుండా విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా వీడియోస్ చూస్తూనే ఉండండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షోరూమ్ని విజిట్ చేయాలనుకుంటే Hyderabad Kukatpally, kothapet, సోమాజిగూడ అండ్ ఖమ్మం Wyra రోడ్లో ఉంది. విజిట్ చేయండి.